మనం ఆగస్ట్ పదిహేను ఎందుకు ఎందు గురించి సెలబ్రేట్ చేసుకుంటాం?
మన భారతదేశానికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పరాయి పాలనలో ఉన్నటువంటి మనము డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేనున స్వరాజ్యాన్ని సంపాదించుకొని ఎందరో మహానుభావుల త్యాగ ఫలితాల ద్వారా నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, మహాత్మా గాంధీ, వీర శివాజీ, మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం, మరి పంద్రా ఆగస్టు ఈ స్వరాజ్యాన్ని మనం సంపాదించి పెట్టి మూడు వందల యాభై ఆరు నిబంధనలు, పదకొండు షెడ్యూళ్లతో రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి గొప్ప రాజ్యాంగవేత్త మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పవచ్చు. మరి పంద్రా ఆగస్టు అంటే స్వరాజ్యాన్ని సంపాదించుకొని మన దేశాన్ని మనమే పరిపాలించుకొని స్వేచ్ఛగా మనకుండే హక్కులని హక్కులను ఫండమెంటల్ రైట్స్ అంటారు. ప్రాథమిక హక్కులు, మత స్వాతంత్ర హక్కు, స్వేచ్ఛ హక్కు, విద్యా విషయపు హక్కు. ఏ వ్యక్తి అయినా భారతదేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఎక్కడైనా భారతదేశంలో నివసించేటువంటి హక్కు, జీవించేటువంటి హక్కు, పని చేసుకొని బ్రతికేటువంటి హక్కును కల్పించినటువంటి గొప్ప మహానుభావుల త్యాగ ఫలితమే మన పంద్రా ఆగస్టు. ఈ రోజు నుంచి మనం పంద్రా ఆగస్టు దినాన్ని మనం నేషనల్ నేషనల్ జాతీయ స్థాయిగా జాతీయ పండుగగా ఎంచుకోబడి మన భారతీయుల ఐక్యత వర్ధిల్లి మంచిగా అందరు సస్యశ్యామల, దేశం కూడా సస్యశ్యామలంగా ఉండాలని, పైన ఉండేటువంటి త్యాగానికి ఉండేటువంటి కాషాయపు రంగు త్యాగానికి గుర్తు, ఆకుపచ్చ రంగు సస్యశ్యామలానికి గుర్తు, తెలుపు రంగు శాంతికి నిలయం. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమన్నాడు గాంధీ. నెహ్రూ ఏమన్నాడు? కనిపిస్తే కాల్చివేత అన్నాడు. ఎందుకన్నాడు? బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఘోరాతి ఘోరంగా హింసించి చైన్లతో గొలుసులతో కట్టివేసి బానిస బతుకులుగా చేసి సుంకాలు వసూలు చేసి వాళ్ళు మన దేశాన్ని పరిపాలించి పోర్చుగీస్ వారు, డచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు చాలా మంది పరిపాలించినటువంటి ఘనత మన భారతదేశానికి ఉందని చెప్పుకోవచ్చు.
మనం ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం?
ఆ ఎప్పటి నుంచి అంటే పంద్రా ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి జరుపుకుంటున్నాం. ఇది డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి చిన్నలకు పెద్దలకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
Thanks.
Thank you.
మంచిగా చెప్పింది.